హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Raaji vlogs YouTube channel అండి. ఈ వీడియోలో నేను పోలి పాడ్యమి పూజ ఎలా చేసుకున్నానో చూపిస్తాను. ఈరోజు పాడ్యమి ఉదయం పదకొండు గంటల నలభై నిమిషముల వరకు మాత్రమే ఉన్నదంటండి. కార్తీక అమావాస్య మరుసటి రోజు వచ్చేదే పోలి పాడ్యమి అంటారు కదండి. అందుకని ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్యలోనే, అంటే చుక్కలు ఉన్నప్పుడే చేసుకోవాలి అంటారు కదండి. అందుకని నేను తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఐదు గంటల మధ్యలో అయితే చేసుకున్నాను అనమాట. అంటే మాకు దగ్గరలో నదులు కానీ చెరువులు కానీ కొలను కానీ ఏమీ లేవండి దీపాలు వదలడానికి. అందుకని నేను నెల రోజులు కూడా తులసమ్మ దగ్గరే నేను దీపారాధన చేశాను కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇలానే తులసమ్మ దగ్గరే ఒక తాంబూలంలో ఇలా అరటి దొప్పలో అయితే దీపాలు వదులుతానన్నమాట. ఇలా తాంబూలాన్ని తీసుకొని దానిలో పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు, నీళ్ళు వేసి ఇట్లా అరటి దొప్పలో ముప్పై మూడు ఒత్తులు అయితే వెలిగిస్తాను. ప్రతి సంవత్సరం కూడా ఇలానే తులసమ్మ దగ్గరే పూజ చేసుకుంటానండి. కార్తీక మాసం అంతా శివయ్యను, మార్గశిర మాసం అంతా విష్ణుమూర్తిని పూజిస్తాం కదండి. ఇలా తెల్లవారుజామునే నాలుగు నుండి ఐదు గంటల వరకు నేనైతే ఈ పూజ చేసుకున్నాను అనమాట. ముందుగా ఫస్ట్ నేను చేసే రోజు ఎలా దీపాలు అయితే పెడతానో, దీపారాధన ఎలా చేస్తానో తులసమ్మ దగ్గర ఫస్ట్ అలాగే చేశాను. తరువాత ఇలా ఈ అరటి దొప్పలో అయితే దీపాలు వెలిగించాను. వీటిని పువ్వొత్తులు, కుంభ ఒత్తులు అంటారు కదండి. ఇవి ముప్పై మూడు తీసుకొని ఇలా అరటి దొప్పలో అయితే వెలిగించాను అనమాట. సో ఇంటి దగ్గరే చేస్తాను ఎవ్రీ సంవత్సరం, ఎవ్రీ ఇయరు. ఇంకా నదులకి చెరువులకి అట్లా మాకు దగ్గరలో లేవు కాబట్టి ఇంటి దగ్గరే నేను ఇలా చేసుకుంటాను. తుఫాన్ అన్నారు కదండి, మాకు పైన బాగా గాలి వస్తుంది. అసలు దీపాలు అయితే ఉంటాయా లేదా, కొండెక్కుతాయా అని భయం వేసింది. కానీ ఫైనల్గా అయితే చాలా అంటే చాలా మంచిగా చేసుకున్నాను. మనకి పోలి పాడ్యమి అంటే గుర్తొచ్చేది మనకి పోలీస్ వర్గం వెళ్ళు కథ కదండి. ఒకసారి ఆ కథను కూడా మనం ఈ వీడియోలో చదువుకుందాం. శ్రద్ధగా వినండి, నేను కథ చెప్తాను. అనగా అనగా ఒక చాకలిది ఉండే ఉండేదటండి. వాళ్ళకి నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు ఉన్నారట ఆవిడకి. అయితే ఆ చాకలిది ముగ్గురు కోడళ్లను ఆశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా తెల్లవారుజామునే స్నానం చేసి దీపములు పెట్టుకోవడానికి వెళ్ళేవారట. ఈ విధంగా నెల రోజులు చేశారు. కానీ తరువాత కార్తీక బహుళ అమావాస్య నాడు కూడా తెల్లవారుజామునే లేచి కడసారపు అంటే చివరి కోడలితో మేము స్నానానికి వెళ్ళుచున్నాము అని చెప్పి ఆమెను ఇంటికి కాపలాగా ఉంచి మిగతా కోడలను మాత్రమే ఆవిడ తీసుకొని వెళ్ళింది.
మేము వచ్చే వరకు ఇంటి వద్దే జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఆ చాకలిది ముగ్గురు కోడళ్లను స్నానమునకు తీసుకుని వెళ్ళింది. అప్పుడు చిన్న కోడలు లేచి చల్లచేసిన కవ్వమునకు అంటుకున్న వెన్న ఊడ్చుకొని పత్తి చెట్టు కింద పడి ఉన్న ఒక పత్తికాడ తెచ్చుకొని వత్తి చేసి నూతి వద్ద స్నానము చేసి దీపము వెలిగించి అత్తగారు చూడకుండా ఉండుటకు ఆ దీపము మీద ఆ కోడలు బాణమూత వేసినది. అప్పుడు దానికి ఆకాశం నుండి విమానము వచ్చినది. ఆ చిన్నది విమానం ఎక్కి బొందితో కూడా స్వర్గమునకు వెళ్ళుచుండెను. ఆమె అలా వెళ్ళుట ఏటి ఒడ్డున దీపాలు పెట్టుకున్న దీపాలు పెట్టుకుంటూ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చూచి, చాకలి పోలీ స్వర్గమునకు వెళ్ళుచుంది, చాకలి పోలీ స్వర్గమునకు వెళ్ళుచుంది అని అంటూ అందరూ కూడా ఆశ్చర్యపడసాగారు. అదేంటి వాళ్ళ అత్తగారు మా కోడలేంటి స్వర్గమునకు వెళ్ళమేంటి అని ఆ ముగ్గురు కోడళ్ళు అత్తగారు కూడా ఆశ్చర్యంతో చూస్తూ ఉన్నారు. అలా చూచి ఆ నలుగురు కూడా విమానం మీద వెళ్తున్నటువంటి ఆ చిన్న కోడలు కాళ్ళు పట్టుకొని లాగుతూ ఉన్నారు. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు ఈ కోడల్ని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడలని మాత్రమే తీసుకొని వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపములు పెట్టుకున్నావు. ఈమె శ్రద్ధాభక్తులతో దీపాలు పెట్టుకుంది కాబట్టే దీనికి బొందెతో స్వర్గమునిచ్చినాను. నీవు అడవుల పాలై పొమ్ము అని శాపము పెట్టి వెళ్ళిపోయింది. ఈ కథ చెప్పుకొని అక్షింతలు వేసుకోవాలి. దీనికి ఉద్యాపనము లేదు. ఇదండి ఈ పోలీ పాడ్యమి కథ. అయితే విన్నారు కదండి. తప్పనిసరిగా ఈ రోజున పోలీ పాడ్యమి రోజున పోలీ స్వర్గమునకు వెళ్ళుటటువంటి కథని ప్రతి ఒక్కరూ తప్పకుండా వెల్ వినాలండి. అంతేకాకుండా ఈ నెల రోజులు చెయ్యని వారు కూడా ఈరోజు తప్పకుండా ఈ పోలీ పాడ్యమి పూజ చేసుకుంటే నెల రోజులు కార్తీక మాసం నెలంతా చేసినటువంటి పుణ్యం లభిస్తుంది అని మనం విన్నాం కదండి. అందుకే తప్పకుండా అందరూ చేసుకోండి. ఎటువంటి ఆడంబరాలు లేకుండా భక్తి శ్రద్ధలతో మనము ఆ దేవుణ్ణి పూజించుకుంటే మనకంతా మంచి జరుగుతుందండి. పూజ చేయడానికి కావాల్సింది ఆడంబరాలు కాదు కదండి, మనసు, చిత్తశుద్ధి, భక్తి, శ్రద్ధ. మీకు ఈ వీడియో ఎలా ఉందో ప్లీజ్ లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈ విధంగా ఈ పోలీ పాడ్యమి రోజు పూజ చేసుకున్నానండి. ఈరోజు పదకొండు గంటల వరకే ఉంది అన్నారు. సో అందుకనే మనం చుక్కలు ఉన్నప్పుడే ఉదయమే తెల్లవారుజామునే చేయాలి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అలానే చేసి ఉంటారు అని అనుకుంటున్నాను. తప్పకుండా కార్తీక మాస ఫలము ప్రతి ఒక్కరికి కూడా చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Raaji vlogs YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.